వివిధ జిల్లాల నుంచి జగన్ ను కలవడానికి వచ్చిన కార్యకర్తలకు చేదు అనుభవం ఎదురైంది. సెల్ ఫోన్ విసిరేసి మెడపట్టి కార్యకర్తలను బయటకు నెట్టేశారు జగన్ వ్యక్తిగత భద్రతా సిబ్బంది. ఇందుకే ఓడిపోయాం, అయినా జగన్ బుద్ధి మారలేదు అనుకుంటూ తిట్టుకుంటూ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్లిపోయారు వైసీపీ కార్యకర్తలు.
ఆ? ఇలా చేసే మీరు నష్టపోయాం,
ఎలా చేసే నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదని చెప్పి ఇట్లా
ఎవరు చేసినారన్నా? చేసినారు కాబట్టి మాట్లాడుతున్నారు.
ఆ. ఇప్పుడు ఫోన్ ఒకటి ఇప్పుడు ఇచ్చామనుకో,
పేట నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారండి.